హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకి ఇది డాంబర్ రోడ్ సెకండ్ బిట్ అండి. డాంబర్ రోడ్ సెకండ్ బిట్టు 3 ఎకరాల 28 గుంటలు అమ్మకానికి ఉందండి. ఇదే సైట్ మనకు బాగుంటుంది, దారి కూడా బాగుంటుంది. మనకి ఇటు సైడ్ దారి వస్తుంది. మళ్ళీ ఈ దారి టోటల్గా ఇదే దారికి ఉంటుంది ల్యాండ్. ఇందులో ఒక బోరు ఒక బావి ఉందండి. డాంబర్ రోడ్ సెకండ్ బిట్టు, చుట్టూ మామిడి చెట్లు తోటలే ఉన్నాయండి. ఇందులో కూడా 3-4 మామిడి చెట్లు వస్తాయి. మనకి ఇది జిల్లా రిజిస్ట్రేషనే. జనగాం జిల్లా నుంచి మనకు 10 కిలోమీటర్లు ఉంటుందండి. హైదరాబాద్ నుంచి మనకు 90-95 కిలోమీటర్లు ఉంటుందండి ల్యాండ్ వరకు. జనగామ సిద్దిపేట హైవే నుంచి మనకు జస్ట్ 500 మీటర్లు మాత్రమే ఉంటుందండి. Clear title property. Water మాత్రం ఫుల్ ఉన్నాయండి ఇందులో. బాగుంది సైటు. చుట్టూ మామిడి తోటలే ఉన్నాయండి దీనికి. టైటిల్ పరంగా క్లియర్ అండి. అట్లా కనిపించేదే డాంబర్ రోడ్డు.